నిజమే, ఇండస్ట్రీలో తరచూ ఏదో ఒక వివాదం జరుగుతూనే ఉంటుంది. దాని గురించి మీడియా, సోషల్ మీడియాలో నాలుగైదు రోజులు వార్తలు వైరల్ అవ్వడం, ఆ తర్వాత యథావిధిగా కామైపోవడం, ఇదంతా అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ మధ్య మాత్రం ఇలాంటి ఘటనలు ఎక్కువయ్యాయి. మొన్న రాజ్ తరుణ్, నిన్న జానీ మాస్టర్, ఈరోజు హర్ష సాయి. అసలు ఇండస్ట్రీలో ఏం జరుగుతోంది? ఒకరి తర్వాత మరొకరు లైన్లోకి వస్తున్నారు. ఈ ముసుగులో ఇంకా ఎవరైనా స్టార్స్ ఉన్నారా? ఇన్ని రోజులు ఈ వివాదాలు ఎందుకు బయటకు రాలేదు? ఇప్పుడు మీడియా, సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్. ఇలాంటి డిస్కషన్స్ జరగడం వెనుక కారణాలు కూడా లేకపోలేదు. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో చూద్దాం. ఇండస్ట్రీలో ఫేమస్ అవ్వడం అంత ఈజీ అయితే కాదు. కింద మీద పడి ఎన్నో అవమానాలను ఎదుర్కొంటే కానీ ఓ స్టాండర్డ్కు రీచ్ కాలేరు. కానీ ఏదో విధంగా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళంతా కూడా చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. రాజ్ తరుణ్, జానీ మాస్టర్, హర్ష సాయి వీళ్ళ పాపులారిటీనే వీరిని ముంచిందా? ఒకరు పాపులర్ యూట్యూబర్ పెళ్లి పేరిట అమ్మాయిని మోసం చేశాడు. ఇంకొకరు ఫేమస్ డాన్స్ మాస్టర్ అసిస్టెంట్ జీవితంతో ఆడుకున్నాడు. మరొకరు ఫిల్మ్ హీరో అమ్మాయి పాలిట విలన్గా మారాడు. ఇవన్నీ ఆ బాధిత యువతులు వారిపై ఇచ్చిన కంప్లైంట్స్. ఈ ముగ్గురు ప్రొఫెషన్స్ వేరు, కానీ ఎదుర్కొంటున్న ఆరోపణలు మాత్రం ఒకటే. ఈ ముగ్గురిపై రేప్ కేసులు నమోదయ్యాయి. అమ్మాయిలను నమ్మించి మోసం చేసిన విషయంలో రేప్ కేసులో ముగ్గురు అడ్డంగా బుక్ అయ్యారు. ఇప్పుడు వీరిపై మీడియా, సోషల్ మీడియాలో వినిపిస్తున్న కథనాలను చూస్తుంటే ముగ్గురు నిండా మునిగిపోయారని నిస్సందేహంగా చెప్పొచ్చు. మొన్న జరిగిన రాజ్ తరుణ్ వివాదంలో ఇప్పటికీ ఎలాంటి క్లారిటీ లేదు. రాజ్ తరుణ్ మూవీ ఏదైనా రిలీజ్కు ఉందంటే ఆ వివాదం ఒక్కసారిగా తెరపైకి వస్తుంది. ఇక నిన్న మొన్నటి వరకు నెట్టింట బర్నింగ్ టాపిక్గా మారిన జానీ మాస్టర్ కేసు విషయంలో కూడా అనేక కథనాలు వినిపించాయి. తాను ఏ తప్పు చేయలేదని నిక్కచ్చిగా చెప్పి లోనికి వెళ్ళిన జానీ మాస్టర్ కొద్ది గంటల్లోనే రిమాండ్ రిపోర్ట్లో తప్పు ఒప్పుకున్నాడని తేలింది. ఇక ఇప్పుడు హర్ష సాయి విషయంలో కూడా ఇదే జరుగుతోంది. ప్రస్తుతానికి హర్ష సాయి కూడా తాను ఏ తప్పు చేయలేదని, అసలు నిజాలు బయటకు వస్తాయని చెప్పాడు. మరి ఈ కేసును దర్యాప్తు చేసే కొద్దీ ఇంకా ఎలాంటి సంచలన నిజాలు బయటపడతాయో చూడాలి. మరి ఈ ముగ్గురు విషయంలో ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు అనే విషయంపై మాత్రం ఇప్పటికీ ఎవరికీ ఏ క్లారిటీ లేదు. ఎందుకంటే హీరోల పాపులారిటీని వాడుకొని వారి జీవితాలను నాశనం చేయడానికే బాధితురాళ్ళు ఇలా చేశారా, లేదా వారిపై నిజంగానే ఆ అఘాయిత్యాలు జరిగాయి కాబట్టే అంత ధైర్యంగా మీడియా ముందుకు వచ్చారా, లేదా దీని వెనక ఇంకా ఎవరైనా ఉన్నారా? ఇలా రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఇండస్ట్రీలో ఇలాంటి ముసుగు వేసుకున్న వారు ఇంకా ఎంతమంది ఉన్నారో అంటూ నెట్టింట గుసగుసలాడుతున్నారు. రానున్న రోజుల్లో ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.